చాలా చేసాం. వెళ్ళి అని తీసుకోరా, సిగ్నల్స్ ఉండవు, వెళ్ళి అని తీసుకో, వాటర్ బాటిల్ తీసుకో, ఏమొద్దు.
ఏ సిగ్నల్స్ లేవా? కాదు, ఇప్పుడు అక్కడికి వెళ్ళాకన్నా సిగ్నల్స్ వస్తాయా లేదా?
నాకేం తెలుసు.
వాటర్ బాటిల్ నేను తీసుకుంటే ఇటు తాగేస్తున్నాను.
ఏం చిల్లర కాదురా మీరు.
ఆడు వచ్చాడానికి ఉప్పిగాడు భరత్ గాడిని ఆడ బండి ఎక్కిచ్చేద్దాం, నువ్వు నా బండి ఎక్కి ఆడికి నా ఫోన్ ఇచ్చేస్తాను, ఆడు వీడియో తీస్తూ ఉంటాడు, మనం ఫోజులు ఎత్తా ఉందాం.
పొద్దున్న పది గంటల వరకు అక్కడే ఉన్నాం, దాని తర్వాత వెళ్ళాం, నేను స్టార్ట్ అయ్యాం. యా
చిక్
నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా. యా యా.
అరగంట పన్నెండున్నర పన్నెండు పోయింది. వెళ్ళి ఎదరికి వెళ్ళాడు, సిగ్నల్స్ ఉండవు. ఏమీ లేవా? ఎదరేమైనా ఉంటాయంట?
ట్రై చేయాలి.
సరే కాదు, అందరూ బిర్యానీకేనా?
ఏమో అదే చికెన్ షాప్, అందులో చికెన్ లేదు అసలు, కోళ్ళే లేవు.
ఉందా లేదా మరి?
భరత్ గడు ఊరికి ఫోన్ చేస్తున్నాడు చికెన్ కోసం.
దేని గురించి మరి అంత డిస్కషన్ అక్కడ?
కొయ్యూరు వెళ్ళాలి, కొయ్యూరు టూ కిలోమీటర్స్ ఉంటుంది.
తీసుకోండి ఇంకా బాబు.
పర్లేదు, మీరు చెప్తారనే చూస్తున్నాను నేను.
మేము మనుషులమే, మేము అయ్యేదంట.
నేను రెండా
రెండే చాలు. భర్త రెండు కేజీలు వాటర్ బా రెండు కేజీలు వాటర్ బాటిల్ తీసుకో. శ్రీ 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 భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయం, కొయ్యూరు. సాధించాము మొత్తానికి.
తాగేస్తారా?
తాగేసి తినడమే. రే
ఎక్కేయడం ఉంది డార్లింగ్, మళ్ళీ చేస్తారు.
అది
బాబు రామ్మ, ఫుడ్ అడుగున్నారు రా.
భరత్ the sponsor.
ఇటు వెళ్ళాలరా, ఇటే గుహలోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు.
ఎందుకంటే పోనే ఇంక
Oh my god, oh my god, అయిపోయింది.
అంతే, ఏం లేదు ఇంకా అయిపోయింది అంత బుస్సే.
బట్టలు తెచ్చుకున్నాం, బ్యాగ్లో పెట్టేసుకున్నాం కదా. ప్రశాంతి తెచ్చుకోలేదు, నైట్ ప్యాంట్ ఒకటి తెచ్చుకున్నాడు. రే కాదు, ఇదేనా రూటు? రూట్ ఇదేనా? వెళ్ళి జీడి మామిడికాయలు తినేసి వచ్చేద్దాం మాయమ్మ.
చిన్న పిల్లలం ప్రభు, చిన్న పిల్లలం, కళ్ళు మాత్రమే తాగి పిచ్చి కొడుకులం, మీ పిచ్చి కొడుకులం.
వీడియోలు తీద్దాం, ఫోటోలు. మామూలు గట్ట కాదు.
వస్తుంది రోయ్, వాటర్ సౌండ్ వస్తుంది రోయ్.
కాదు, బాయ్స్ అంటే పర్లేదు, గర్ల్స్ అంటే నాకు భర్త గారు కళ్ళు చూపిస్తాడు.
ఆంటీని వదిలేసుకున్నాను రా.
భర్త కూడా అయిపోయాడు పాపం. మైక్ ఉంది, వీడియో ఉందని మర్చిపోయాడు.
రే ఇది మర్చిపోయాను నేను.
ఏదేదో అనేస్తున్నాడు వీడు. అయ్య బాబాయ్ జబ్బలు పీకేస్తున్నాయి, నా వల్ల కాదురా స్వామి.
బాబోయ్ అరుతున్నారు గట్టిగానే.
ఇంకా దిగండి మీరు, దిగండి.
రే ఒకసారి ఆగరా ప్రశాంతి, నేను మీద నొరగొచ్చేస్తుంది. పర్లేదు చేతుల్లో పట్టుకోవాలి. రే
నడిచే మచ్చా, నేను కూడా నడుపుతాను. అమూల్యమైన అప్పడాలు.
ఏముందిలే, ఎక్స్ టూ హండ్రెడ్ ప్రో
కుమగుమలాడే తెల్లని రైసు.
రైస్ ఏంటంటే తెల్లగా ఉంది, ఇంకో రంగు లేదా?
బాబాబు నాకు అర్జెంటుగా ఓ పెద్ద జాతీయ జెండా ఇవ్వు. వేరే కలర్ లేదా?
ఇంకో
బాబు జాతీయ జెండా ఏమా రంగులేదా?
జాతీయ జెండా రంగు కడితే
ఆడ ఆడ షాక్ అవుతాడు, షాక్ పడు. పప్పు, రైస్, అన్నం, అప్పదాలు
ఒరే
అప్పడాలు అప్పడాలు కాదు, అప్పడాలు.
అప్పుడు
అప్పదాలు. ఎంజాయ్ ఎంజాయ్ యో.
యో.
నేను చెప్పాలంటే లేట్ అయినా ట్రావెల్ బాగానే ఉంది, ఫుడ్ కూడా పర్లేదు బాగానే ఉంది. నిజంగా దరిద్రం చేసేస్తాను అనుకున్నాను నేను. మనం మామూలుగానే మీల్స్ తినబుద్ధి లేదు, అలాంటిది ఈ టైంలో తిన్నామంటే మరి వాటర్ కాస్త తక్కువ వచ్చినా కింద మనం వెళ్తే బాగానే ఉంటుంది. ఆల్రెడీ చాలా మంది వచ్చారు, అందరూ వెళ్ళిపోయే టైంలో మనం వచ్చాం.
ఎలా దిగారు కిందకంటే
కాదు వీళ్ళు అలా దిగారు మచ్చా, ఇదే దిగారా?
ఇదే బాగుంటుంది, కింద ఉంటుంది.
ఉందా సచిన్ గారు? అయితే ఫోను కింద అయితే నువ్వు వెళ్ళైతే ఫస్ట్.
నేను వెళ్తున్నాను బస్సు.
నాకు భయం కంటే ఫోన్ పడుతుందనే భయం ఒకటే. నువ్వే జారిపోతున్నావు. అడ్డే దిగాలి ఛాన్స్ లేదు, కానీ పెద్దోళ్ళు ఎలా దిగారని.
సో వాటర్ చాలా తక్కువ ఉంది, ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వాటర్ ఫ్లోటింగ్ అయితే చాలా తక్కువ వస్తుంది. ఉండికల్ అంటే ఇప్పుడు మనం మార్చిలో వచ్చాం, మార్చ్ ఫస్ట్. మేబీ నాకు తెలిసి ఏప్రిల్ మే ఆ టైంకి ఈ వాటర్ కూడా రాకపోవచ్చు. కానీ వ్యూ చూడడం చాలా బాగుంది. ఓకే, మనం వాటర్లోకి వెళ్ళిపోతున్నాం. కెమెరా ఫోటోస్ వస్తుంది అత్తమాటికి, కెమెరా ఫోకస్ మిస్ అవుతుంది కెమెరా క్వాలిటీలో, అదొక్కటే. Okay, testing okay. Like కొట్టడం మర్చిపోకండి. ఓకే, అప్పుడు స్నానం గట్ట చేయడానికి కుదరకపోతే ఇంకో ఇలాగే ఉంటది.
అలాంటి ఒక క్యాండిడేట్ ఒకడు ఉంటాడు, ఆడే వీడు.
దూరంగా వెళ్ళి Video quality super highlight, mind blowing. అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్. సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది ట్రిప్.
హెల్మెట్ ఏం చేయాలో తెలియక పెట్టేసుకోండి.
అంతే, ఏం లేదు, బాగుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ వెళ్దాం, బాయ్ ఫ్రెండ్స్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అంతే, బెల్ ఐకాన్
కొట్టండి.
గంట కట్టండి.
ఓకే, ఆవేశం వచ్చేస్తుంది బాబోయ్.
షిట్, జాగ్రత్త పడ్డా అంటే
మనం ఎలా ఉన్నాం భర్తలు పరిస్థితి లేకపోతే నొప్పి పర్లేదురా, నువ్వే కదా ఎక్కేస్తావు అంటున్నా చంద్ర.
బాబోయ్
నా పర్సనాలిటీకి చంద్రగడి పర్సనాలిటీకి అలాగంటే అర్థం ఉంది, నీ పర్సనాలిటీకి
వాయం భయపడి నోట్లు మాట్లాడలే.
ఫోన్ మట్టికి ఎక్సలెంట్ రా చంద్ర. అంతలా తడిపేసినా సరే ఫోన్ is working అంటే సూపర్.
బండి బదులు ఇంకా అదోనే సరిపోద్ది.
హార్ట్ బీట్ వంద ఆడేస్తుంది.
బైక్ ఎదురా
బైక్ బ్యాగ్ లెట్టాను ఇప్పుడు తీయలేను, ఓపిక లేదు.
పాపం మన బ- మన తెలిసిన బట్టలోనే పరిస్థితి కూడా మోస్తున్నాడు. ఇంకా నేను అరే ఏమో
ఏ
రాయి కదిలిపోయింది.
రాయగలిగితే పర్లేదు బాబు, నువ్వు వెళ్తేనే. బాబోయ్ ఎక్కలా బాగుందా టాటా.
బట్ పోలే.